ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 1-6-2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, పరస్పరములో మీరందరూ ఆత్మీక సోదరులు. మీ మధ్య ఆత్మీక ప్రేమ ఉండాలి. ఆత్మకు ఆత్మతోనే ప్రేమ ఉండాలి, శరీరముతో ఉండరాదు. పరంధామములో ఆత్మలన్నీ తమ తమ సెక్షన్లలో ఫిక్స్ అయి ఉంటాయి. పరంధామములో ఆత్మ నంబరు మారదు మరియు స్థానము కూడా మారదు. పరంధామములో అన్ని ధర్మాల ఆత్మలు తండ్రి అయిన శివబాబాకు సమీపముగా ఉంటాయి. పరంధామము నుండే నంబరు వారీగా తమ తమ సమయానుసారంగా ఆత్మలన్నీ పాత్రలను అభినయించేందుకు సాకారంలోనికి వస్తాయి. ఈ అద్భుతమైన జ్ఞానము కల్పములో ఒక్కసారి మాత్రమే లభిస్తుంది. ఇతరులు ఎవ్వరూ ఈ జ్ఞానాన్ని తెలియచేయలేరు. మీరంతా పరస్పరము భాయి భాయి అనగా సోదరులు. కావున మీ మధ్య తప్పకుండా ప్రేమ ఉండాలి. ఎందుకంటే మీరందరూ ఒకే తండ్రి పిల్లలు. దీనినే ఆత్మీక ప్రేమ అని అంటారు. పిల్లలైన మిమ్మల్ని సుగంధభరిత పుష్పాలుగా పవిత్రముగా తయారు చేసి తండ్రి తనతో ఇంటికి తీసుకుని వెళ్తారు. అలాగని మీరు తండ్రి చేయి పట్టుకుని వెళ్ళరు. ఆత్మలన్నీ గుంపులు గుంపులుగా ఇల్లైన పరంధామానికి చేరుకుంటాయి. ఆత్మలైన మీది చాలా పెద్ద లెక్కించలేనంత గుంపు ఉంటుంది. ఆత్మలను ఎప్పుడూ లెక్క పెట్టడం వీలు కాదు. ఈ సాకార ప్రపంచంలో మానవుల సంఖ్య కూడా లెక్కించలేము. నేడు జనాభా లెక్కలను తీస్తారు, కానీ అది ఖచ్చితమైన సంఖ్య అయితే కాదు. సత్యయుగములో ఎంతమంది మనుషులు ఉంటారో సుమారుగా చెప్పవచ్చును. ఎందుకంటే సత్యయుగములో కేవలము ఒక్క భారతదేశమే మిగిలి ఉంటుంది. తండ్రి పరంధామ నివాసి. వారు ప్రతి కల్పము వచ్చి తన పరిచయాన్ని అందరికీ తెలియజేస్తారు. మీరు నడుస్తూ తిరుగుతూ తండ్రిని ఆ పరంధామములోనే స్మృతి చెయ్యండి.
తండ్రి ఉండేది పరంధామములో. ఆత్మలైన మీరు కూడా అక్కడే ఉండేవారు. శివబాబా ప్రజాపిత బ్రహ్మ ద్వారా జ్ఞానాన్ని తెలియచేస్తున్నారు. ఈ బ్రహ్మ ముఖమునే గోముఖము అని అంటారు. బ్రహ్మ యొక్క ముఖము మాత యొక్క ముఖము. పెద్ద మాత అయిన బ్రహ్మ ద్వారా శివబాబా మిమ్మలను దత్తత చేసుకుంటారు. పరమ పురుషుడైన శివబాబాకు బ్రహ్మ మాత అవుతారు. బ్రహ్మ మాత మరియు శివపిత పిల్లలైన మీరందరూ ఆత్మ ఆత్మ భాయి భాయిలు. శివబాబా సర్వాత్మలకు తండ్రి. వారిని తల్లి అని అనరు. వారు సర్వులకు తండ్రి. తండ్రి నుండే స్వర్గ వారసత్వము లభిస్తుంది. తండ్రితో పాటు తల్లి అయిన బ్రహ్మ కూడా కావాలి. పరమాత్మ సర్వశక్తివంతులు. వారు రాయి రప్పలలో ఉన్నారు అని భావించడము అజ్ఞానము. జ్ఞానసూర్యుడైన శివబాబా ప్రకటించగానే అజ్ఞాన అంధకారము వినాశనమవుతుంది. ఈ గాఢాంధకారమైన రావణ రాజ్యములో జ్ఞానసూర్యుడైన శివబాబా మీకు జ్ఞాన ప్రకాశాన్ని ఇచ్చారు. సత్యయుగము అనగా అమరలోకము. అక్కడ సంతోషంగా ఒక శరీరము వదిలి మరొకటి తీసుకుంటారు. ఆయుష్ పూర్తయినట్లుగా మీరు ముందుగానే సాక్షాత్కారము చేసుకుంటారు. అక్కడ జన్మ మృత్యువు రెండూ సుఖభరితముగా ఉంటాయి. ఈ సమయములో తండ్రి ఇస్తున్న జ్ఞానముతో మీరు స్వర్గ వారసత్వాన్ని పొందుకుంటారు. మీరు సత్యయుగానికి వెళ్ళిన తర్వాత ఈ జ్ఞానమంతా అదృశ్యమైపోతుంది. కేవలము జ్ఞాన ప్రాలబ్ధాన్ని మాత్రమే అనుభవిస్తారు. సర్పము పాత తొడుగును వదిలేసి వెంటనే కొత్త తొడుగును ధరిస్తుంది. తొడుగును మార్చుకోవటము ఒక్క సర్పానికి మాత్రమే చెల్లుతుంది. ఆ తొడుగు కళ్లకు కూడా కనిపిస్తుంది. వస్త్రాలు వదిలేసినట్లు సర్పాలు కూడా తొడుగును వదిలేస్తాయి. దానికి మరొక తొడుగు లభిస్తుంది. సర్పమైతే బతికే ఉంటుంది, అయితే సదా అమరంగా ఉంటుందని కూడా కాదు. సర్పము 2-3 తొడుగులు మార్చుకున్న తరువాత అది కూడా మరణిస్తుంది. అలాగే సత్యయుగములో మీరు కూడా అతి సులభముగా శరీరాన్ని వదిలి మరొక శరీరాన్ని తీసుకుంటారు.
మీరు యోగబలము ద్వారా జన్మిస్తారు. అందుకే దేవతలను అమరులు అని అంటారు. అక్కడ గర్భమును జైలు అని అనరు, గర్భమహలు అని అంటారు. ఎందుకంటే అక్కడ మీ ద్వారా ఎటువంటి వికర్మలు జరగవు. పాపాలు అనుభవించటానికి గర్భజైలు ఉండనే ఉండదు. సత్యయుగములో యోగబలము ద్వారా ఒకే బాలుడు జన్మిస్తాడు. ఇక్కడ వికారాల ద్వారా 4-5 మంది పిల్లలను కంటారు. సత్యయుగానికి కలియుగానికి చాలా తేడా ఉంది. ప్రతి ఆత్మ తమ పాత్రను అభినయించి తిరిగి ఇల్లైన పరంధామానికి వెళ్ళినప్పుడు తమ తమ స్థానాలలో వెళ్ళి నిల్చుంటాయి. ఆ స్థానము ఎప్పుడూ మారదు. ప్రతి ఆత్మ తమ తమ ధర్మాలలో తమ తమ స్థానాలలో నంబరు వారుగా నిలుస్తాయి. మళ్ళీ నంబరు వారీగానే సాకారములోనికి వచ్చి జన్మను తీసుకుంటాయి. బ్రహ్మ సంతానమైన మీరే సత్యసత్యమైన బ్రాహ్మణులు. మీరు ఆస్తికులు, మిగిలిన వారంతా నాస్తికులు. ఎందుకంటే ఒక్క మీకే రచయిత అయిన శివబాబా మరియు వారి రచన అయినటువంటి సర్వాత్మల ఆది మధ్య అంత్య రహస్యాలను తెలుసుకున్నారు. వరదానము హద్దు కోరికల నుండి ముక్తముగా ఉండి అన్ని ప్రశ్నలకు దూరముగా ఉండే సదా ప్రసన్న చిత్తభవ. హద్దు కోరికల నుండి ముక్తముగా ఉన్న వారి ముఖము ప్రసన్నత ప్రకాశముతో నిండి ఉంటుంది. ప్రసన్న చిత్త ఆత్మలు సదా సంతుష్టముగా ఉంటారు. కర్మల లెక్కాచారాలను అతి సులభముగా సమాప్తము చేసుకుంటారు. స్లోగన్: వ్యర్థాన్ని అటెన్షన్తో చెక్ చేసుకోండి, నిర్లక్ష్యముగా కాదు. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.